హలో ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను Srivasuda group of company నుంచి డైరెక్టర్ని మాట్లాడుతున్నాను. మా కంపెనీ రెండు వేల పంతొమ్మిదిలో ముగ్గురు ఉద్యోగులతో డబుల్ బెడ్రూమ్ వైశాల్యం ఉన్న ఫ్లాట్లో ప్రారంభించబడింది. ప్రారంభంలో మేము ఛానల్ పార్ట్నర్స్గా ప్లాట్స్ ఫ్లాట్స్ ల్యాండ్స్ అమ్మకం, కొనుగోలు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ సందర్భంగా కస్టమర్స్ని కలవడానికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు రకరకాలుగా వాళ్ళ ప్రాక్టికల్ సమస్యలను చెప్పడం జరిగింది. ఆ సమస్యలన్నీ విన్న తర్వాత మేము కూడా సర్వే చేసి ఇటువంటి సర్వీసెస్ ఇచ్చే కంపెనీ ఇంతవరకు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో కూడా ఎక్కడా లేదని చెప్పి తెలిసిన తర్వాత అన్ని సర్వీసెస్ ఒకే చోటగా స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో ఈ సర్వీసెస్ అన్నీ ఈ సంవత్సరం ప్రారంభించడం జరిగిందండి. ఈ సర్వీసెస్ దాదాపుగా ఒక మనిషికి అన్ని సమయాల్లో అవసరానికి తగ్గట్టుగా మేము డిజైన్ చేయడం జరిగింది. దాదాపుగా నూట ఒక్క సర్వీసులు మేము అందించడం జరుగుతూ ఉంది. ఈ నూట ఒక్క సర్వీసుల్లో ముఖ్యమైన ప్లాటుకు సంబంధించి కానీ, ఫ్లాటుకు సంబంధించి కానీ, గవర్నమెంట్ సంబంధించి కానీ, పర్సనల్గా పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, అంతేకాకుండా ఏదైనా క్యాబ్స్ కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్ కానీ, ఫంక్షన్స్ కానీ, టూర్ ప్యాకేజెస్ కానీ, ఒకటని ఏం లేదండి, అన్ని సమస్యలకి పరిష్కారం మా దగ్గర లభిస్తుంది. అంతేకాకుండా మీకు అవసరమైన ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసెస్ కానీ, అలాగే పాస్పోర్ట్కు సంబంధించి కానీ ఎటువంటి సమస్య ఉన్నా కూడా మా కంపెనీ టేకప్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఏదైనా క్యాబ్ సర్వీసెస్ అవసరమైనా, మీకు ఏదైనా ఫంక్షన్స్కి అవసరమైనా, లేకుంటే ఏదైనా క్యాటరింగ్ అవసరమైనా, ఒకటేమిటి అన్ని సమస్యలకి మా దగ్గర పరిష్కారం ఉంటుంది. దీనికి కావాల్సిందల్లా మీరు సింపుల్గా ఒక చిన్న మెంబర్షిప్ కార్డు తీసుకోవాలి మా దగ్గర నుంచి. ఆ మెంబర్షిప్ కార్డు తీసుకున్న తర్వాత మీ సర్వీసెస్ స్టార్ట్ అవుతుంది జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు యాప్ ద్వారా కానీ, కింద స్క్రోలింగ్ అవుతున్న మా ఫోన్ నంబర్ ద్వారా కానీ, వాట్సాప్లో కానీ, ఈమెయిల్ ద్వారా కానీ మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ కనుక పంపిస్తే మా కంపెనీ తరఫున మా ప్రతినిధి ఇరవై నాలుగు గంటల్లో కానీ, నలభై ఎనిమిది గంటల్లో కానీ, డెబ్బై రెండు గంటల్లో కానీ సమస్యను బట్టి మీ దగ్గరకు రావటం కానీ, మీకు పరిష్కారం చూపించడం కానీ జరుగుతుంది. ఒకవేళ మీ ఫ్లాటు హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ ఎక్కడున్నా కూడా మీరు వేరే చోట ఉండొచ్చు, వేరే రాష్ట్రంలో ఉండొచ్చు, వేరే దేశంలో ఉన్నా కూడా మీ ప్లాట్ రెంట్కి ఇవ్వటానికి కానీ, మీ ప్లాట్లో ఏదన్నా రిపేర్స్ ఉంటే ప్రతి ఒక్కటి ఎలక్ట్రికల్ కానీ, పెయింటింగ్ సంబంధించి కానీ, తర్వాత ఫిట్టింగ్స్ రిపేర్ కానీ, ఏమిటి మీ ప్లాట్కు సంబంధించి ఏ రిపేర్ వచ్చినా మేము చేసి పెట్టడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ప్లాట్స్ కొనేటప్పుడు కానీ ఫ్లాట్స్ కొనేటప్పుడు కానీ ఎటువంటి సమస్య లేకుండా ఆ ఫ్లాట్స్ మళ్ళీ తిరిగి అమ్ముకోవటానికి కానీ, అందులో ఇల్లు కట్టుకోవటానికి కానీ, లేకపోతే దాని మీద అద్దెలు కానీ అలాంటివి సంపాదించుకోవటానికి కొంటారు. కానీ ఈ వెంచర్స్లో ఫ్లాట్స్ కొన్నప్పుడు ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ కంపెనీ మెయింటైన్ చేస్తుంది. తర్వాత పూర్తిగా సేల్ అయిపోయిన తర్వాత వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు ఎక్కడో ఉంటారు, మీ ప్లాట్ ఎక్కడో ఉంటుంది, అలాగే మీ ప్లాట్ కూడా ఎక్కడో ఉంటుంది, మీ ల్యాండ్ కూడా ఎక్కడో ఉంటుంది. తర్వాత పరిసరాలన్నీ మారిపోయి ఆ లొకాలిటీ మొత్తం బాగా డెవలప్ అయ్యి మీ ప్లాట్ ఎక్కడ ఉందో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో మీరు ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీ ప్లాట్ ఎక్కడ ఉందో ట్యాగ్ చేసి పెట్టడం, మీ ప్లాంట్లో మీ ప్లాటు క్లీన్ చేసి పెట్టడం, మీ ప్లాటుకు సంబంధించి చుట్టూ బార్డర్ వాల్స్ నిర్మించి ఇవ్వటం, లేదు మీకు అవసరమైనప్పుడు మీ ప్లాట్స్ రీసేల్ చేసి మీరు కొన్నదానికి ఎక్కువ లాభం వచ్చేటట్టుగా మార్కెటింగ్ సర్వే చేసి మార్కెటింగ్ కంటే కూడా ఎక్కువగా వచ్చేటట్టుగా మేము మీకు అమ్మకం చేసి పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఎక్కడైనా మళ్ళీ తిరిగి కొనాలనుకున్నా కూడా మా కంపెనీ తరఫున మీకు రీజనబుల్గా కొనిపించడం జరుగుతూ ఉంది. మొదటిగా వచ్చిన వంద మంది కస్టమర్స్కి ప్రత్యేక బహుమతుల ఆఫర్ కూడా ఉందండి. మీరు వెంటనే ఆ స్క్రోలింగ్ నంబర్కి మీ వాట్సాప్ చేసి కానీ, కాల్ చేసి కానీ, ఈమెయిల్ ద్వారా కానీ మీ డీటెయిల్స్ పంపించండి. అలాగే మీరు ఈ వీడియో కనుక లైక్ చేసినట్లయితే శ్రీ వసుధ గ్రూప్ సబ్స్క్రైబ్ ఇవ్వగలరని చెప్పేసి మనం చేయిస్తున్నాను. నమస్తే, thank you.